భూలోకంలో దేవతలే పితృదేవతలకి భూమి మీద ఈ 15 రోజులు పంపిస్తారంట. చూడండి, మీ ఆత్మ సంతృప్తి చెందాలి అంటే మీ సంతానం కనీసం మీకు నీళ్ళన్నా అర్పిస్తుందా లేదా అని ఈ 15 రోజులు వాళ్ళకి భూమి మీద పంపిస్తారంట. ఈ 15 రోజులు వాళ్ళు మనకి ఎదురు చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళ సంతానం ఎవరైతే ఉన్నారో కనీసం మాకు ఫుడ్ అన్న పెడుతున్నారా లేదా, నీళ్ళన్న పెడతారా లేదా అని డైలీ ఈ 15 రోజులు వచ్చి చూస్తూ ఉంటారనమాట. ఎప్పుడైతే మనం ఇలాంటి దానాలు బ్రాహ్మణుల వారికి చేస్తామో వాళ్ళ ఆత్మ సంతృప్తి చెందుతుందని పెద్దవాళ్ళు చెప్తారు ఫ్రెండ్స్. అయితే ఈ 15 రోజులు మనము ఇంట్లో మగవాళ్ళైతే తర్పణాలు అవన్నీ వదులుతారు ఫ్రెండ్స్. ఇక మగవాళ్ళు లేని వారు ఏం చేయాలంటే కనీసం స్వయం పాకం వచ్చేసి బ్రాహ్మణుల వారికి దానం ఇవ్వాలి అని చెప్తారు. ఇలా దానం ఇవ్వడం వల్ల మన పితృదేవతలు అంటే పితృలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఆత్మ శాంతించి ఉండేటట్టు దేవతలు ఆశీర్వాదాలు ఇస్తారంట. అయితే ఇక్కడ మనము డైలీ ఇంట్లో దీపాలు వెలిగించినా వెలిగించకపోయినా ఫ్రెండ్స్, మన పితృదేవతల ఫోటోల దగ్గర ఒక దీపం వెలిగించాలి. కొబ్బరి నూనెతోనే వెలిగించాలి ఫ్రెండ్స్. ఇక్కడ నెయ్యి కానీ అలాంటివి ఏమీ వాడకూడదు. అయితే ఎప్పుడైతే మీరు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తారో మన పితృదేవతలు శాంతిస్తారు అని అంటారు. అయితే ఇలా స్వయం పాకము నేను ఇలా దానాలు ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీకు వీలైతే అంటే మీకు శక్తి అనుకూలంగా ఇలా దక్షిణ సహితంగా మీరు దానాలు కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ దానాలలో ఉసిరికాయలు వచ్చేసి కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా మీకు వీలైతే బట్టలు అలాంటివి కూడా ఇవ్వచ్చు. అంటే మన స్తోమత బట్టి మనం ఇవ్వాలి ఫ్రెండ్స్. అంతేగాని ఏదో ఇచ్చేసాము కదా అని కాదు ఫ్రెండ్స్. మనం ఏదైతే సంతృప్తి చెంది ఇస్తామో అంటే కుళ్ళిపోయినాయి అలాంటివి ప్లీజ్ ఇవ్వకండి ఫ్రెండ్స్. ఎందుకంటే బ్రాహ్మణుల వారు ఒకవేళ సంతృప్తి చెందకుండా అంటే వాళ్ళు ఆత్మ సంతృప్తి చెందాలి అని అంటారు ఫ్రెండ్స్. అలా ఒకవేళ వాళ్ళు హ్యాపీగా స్వీకరిస్తేనే మనకు అది ఫలితం దక్కుతుందన్నమాట. సో ఇలా నేను స్వయం పాకం అనేసి బ్రాహ్మణుల వారికి ఇస్తున్నాను. కనీసం మీరు ఈ రోజు వరకు బ్రాహ్మణుల వారికి ఏమి ఇవ్వకపోయినా రేపు అమావాస్య కాబట్టి కంపల్సరీ మీరు ఇవ్వండి ఫ్రెండ్స్. పితృదేవతలు సంతృప్తి చెందాలంటే సమయం వచ్చేసి 11 గంటల నుంచి 1 గంటల లోపు ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇలా ఇవ్వడం ఈ టైంలో ఇవ్వడం వల్లనే వాళ్ళకి ఆత్మ సంతృప్తి చెందుతుంది. వీలైతే మీరు ఆవుకి, కుక్కకి అంటే పక్షులకి దానాలు వేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కంపల్సరీ ఏదో ఒకటి చేయండి. కుక్కలు అయితే మన వీధిలో ఉంటాయి కాబట్టి వాళ్ళకి కంపల్సరీ తినిపియండి ఫ్రెండ్స్. రేపు వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.